హలో మహిపాల్ అన్నానా?
అవునండి, చెప్పండి.
సార్ నేను నల్గొండ నుంచి మాట్లాడుతున్నా, వనజరాణి సార్ నా పేరు.
చెప్పండి.
సార్ లైవ్ లైవ్లో ఉన్నారా?
లైవ్ ఏం లేదు, చెప్పండి.
ఏం లేదు సార్, అదే డిఎస్సి ఏమవుతుంది అని చెప్పేసి ఇంకో ఇన్ఫర్మేషన్ ఇద్దామని చేసిన సార్. ఓ అది మన ఉస్ ఓపెన్ యూనివర్సిటీ అంబేద్కర్వి ఎగ్జామ్స్ సేమ్ డేట్ ఉన్నాయి సార్.
అవునా?
ఎప్పుడంటే అవి జూలై థర్టీ ఫస్ట్ నుంచి ఆగస్టు ఫోర్త్ వరకు ఉన్నాయి సార్.
ఆహా, ఓపెన్ డిగ్రీ కదా మరి, ఇప్పుడు ఇది బీఈడి అయిపోయింది కదా.
డిగ్రీ ఛీ సారీ సార్ సారీ డిగ్రీ కాదు, P G, open P G Ambedkar P G exams second year.
అరే మరి ఇది మంచిది ఉండే కదా మరి ఇది ఇది
నేను మీ మీ నెంబర్ కోసం ట్రై చేస్తూ ఉన్నా, నాకు మీ నెంబర్ తెలియదు. ఈరోజు మన సిగ్నల్ టీవీ అన్నయ్యని అడిగి ఆయన నెంబర్ పెట్టిర్రు కదా దాంట్లో ఆన్లైన్లో, ఆ నెంబర్ చూసి అన్నయ్య తనకి కాల్ చేసి మీ నెంబర్ కనుక్కొని మళ్ళీ మీకు కాల్ చేస్తున్నాను. తనకు కూడా చెప్పాను, శివారెడ్డి సార్కి శివారెడ్డి సార్కి
ఓ, సిగ్నల్ సిగ్నల్ ఆహా, ఆయన శివరెడ్డి అని వచ్చిండా?
శివారెడ్డి అన్న ఇచ్చిర్రు చెప్పాను. అశోక్ సార్ నెంబర్ కూడా తీసుకున్నా నేను.
ఆహాహా.
సార్ నేను కొంచెం మీరు లైవ్ ఏమన్నా నా వాయిస్ రికార్డ్ చేసినా ఏం లేదు, నేను కొంచెం కొంత మాట్లాడాలనుకుంటున్నాను.
ఆ, మాట్లాడండి మాట్లాడండి, అది ఆటోమేటిక్ ఉంటుంది మాట.
ఓకే సార్. అది ఏం సార్ ఇంత కష్టపడి గెలిపించుకున్నాము congress ని మనం. మేమైతే పైసలు కూడా తీసుకోము సార్ ఎప్పుడు ఏ పార్టీ దగ్గర, స్వతంత్రంగా మంచి పార్టీ ఏదనిపిస్తే దానికి ఓట్లేసి గెలిపించుకున్నాం. నేను ఈరోజు ఈసారి నేను కూడా కష్టపడ్డా సార్ ఆ టైంలో, బాగా బీఆర్ఎస్ ఇబ్బంది పెడుతుంది ప్రవళిక విషయంలో నేను బాగా హర్ట్ అయినా సార్.
అవును చాలా.
హర్ట్ అయ్యి చాలా బాధ అనిపించి చాలామందికి చెప్పిన, మరి ఇంత ఘోరమా ఒక ఆడపిల్ల మీద ఇట్లా మాట్లాడిర్రు, మీరు congress కి ఓటేయండి అని చెప్పేసి నేను కూడా చాలా ప్రయత్నం చేసిన సార్ congress కి. మా వాళ్ళందరూ congress కి వేయించిన నేను.
అవును, మీరు అందరూ అందరూ వస్తారు.
కానీ కానీ సేమ్ ఏమైంది సార్, ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేసిన తప్పే సీఎం కూడా చేసిండు కదా సార్. ప్రవళిక విషయంలో సేమ్ ఎట్లా చేసిరో, సర్టిఫికేట్స్ లేవు, ఆమె ఏ జాబ్కి అప్లై చేయలేదు, లవ్ అఫేర్ ఉంది అని వాళ్ళు ఎట్లా పుకారు చేసిరో, సేమ్ సార్ కూడా నిరాశ, ఆయన అసలు దేనికి అప్లై చేయలేదు, మోతీలాల్ గురించి అంత పెద్ద మాట అంత పెద్ద అబద్ధం చెప్పిండు.
అవును, అదే అబద్ధం, అదే అబద్ధమే.
ఎంత
రెండేళ్ళ నోటిఫికేషన్ అనేది అబద్ధమే.
అంత నింద వేయకూడదు కదా సార్ ఆ అబ్బాయి మీద. అంటే మరి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమొస్తుంది సార్ ఆయనకి? ఇప్పుడు బల్మూరి వెంకటు, ఈచనగాని దయాకరు గొప్ప గొప్ప మాటలు చెప్తున్నారు, మన పార్టీ అది చేసింది ఇది చేసింది అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏం చేస్తున్నారు సార్ వాళ్ళు? కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సీఎంని బదనాం చేయాలని చూస్తున్నారు. ఈ లెక్క ప్రకారం మనం ఆలోచిస్తే మనం బీఆర్ఎస్ నిరా అంటే మీ నిరుద్యోగులము బీఆర్ఎస్ మాటలు, ఇంకా మీ మాటలు, లేకపోతే సురేష్ యాదవ్ మాటలు, లేకపోతే బక్క జడ్సన్, అశోక్ సారు, వీళ్ళందరూ కాదు సార్, అసలు వాళ్ళు బీఆర్ఎస్ మాటలు విని రాంగ్ ఇన్ఫర్మేషన్ సీఎంకి ఇస్తున్నారేమో మరి
అదే అదే అ- అ- అంటే వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ కంటే కూడా ఇలా ఎవరిని కలుపుతలేడట సీఎం కూడా, కానీ నాకు తెలిసి ఈయన మంత్రులు ఎమ్మెల్యేలు కూడా కలిసేది లేదట.
వాళ్ళే. అవును సార్?
కానీ ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ లో పనిచేసిన అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు మిస్గైడ్ చేసేసారు మొత్తం. మిస్గైడ్ చేసి నన్ను పోగొట్టాలని చూస్తున్నట్టున్నారు. ఆయన
అదే అదే ఏదో ప్లాన్ జరుగుతుంది మొత్తానికి. కానీ మధ్యలో మేము బలవుతున్నాం కదా సార్, ఆ పార్టీ మధ్యలో ఈ పార్టీ మధ్యలో.
బలైపోయారు బలైపోయారు ఆల్రెడీ అయిపోయింది, ఏముంది
అది కానీ ఇంకొంచెం కూడా అర్థం కావట్లేదు సార్ వాళ్ళకి.
కాదు. రెండు ఇప్పుడు రెండు రోజులు ఉంది. ఇంతకంటే ఒక వాయిదా కోసం ఇంతగానో ఉద్యమం చేసింది ఏ రాష్ట్రంలో లేదు, ఏ రాష్ట్రంలో ఏ దేశంలో లేదు.
ఎంత అవును అవును. ఇంకోటి సార్, ఒక కాదు సీఎం సారు ఈ ఒక్క ఫైవ్ మినిట్స్ వచ్చి పిల్లల దగ్గర మాట్లాడితే అసలు నిజాలు నిజాలు తెలుస్తాయి కదా, ఏం చేయాలో అతనికే అర్థమవుతుంది కదా. నాయకుడు అంటే సమస్య ఉన్న దగ్గరికి రావాలి కానీ సమస్యలు ఆయన దగ్గరికి పోతే యాడైతాయి సార్.
ఇంకోటి చెప్పుకుంటే ఎంత బాధాకరం అంటే, ఇప్పుడు గడ నిరుద్యోగులు పెద్దగా ధర్నాలు జరుగుతాయి, ఇక్కడికి రాక అక్కడ గౌడన్నలతో మీటింగ్ పెట్టిండు. గౌడన్నలతో ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పెట్టరాదా?
అవును కదా సార్.
అక్కడ ఇప్పుడు గౌడన్న తాటి చెట్టు ఎక్కింది మాట్లాడిస్తున్నావు, ఇదే చిక్కడపల్లి సిటీ లైబ్రరీకి ఓయూ లైబ్రరీకి వచ్చి ఇదే కూర్చున్నాడు.
ఇంకోటి సార్ సార్
ఇట్లా కూర్చుంటే వీళ్ళు చెప్తారు కదా ముచ్చట.
అవును కదా సార్,
ఒక్కరోజు ఈడ కూ సరే ఆడ కూర్చున్నావు, ఈ రోజు ఈడ వచ్చి కూర్చోవచ్చు కదా, అక్కడికి పోవద్దని కాదు కానీ అదొక్క రోజు ఇది ఒక రోజు పెట్టుకోవచ్చు కదా.
అవును
వాళ్ళు పిలవకుండా ముందే పోతున్నావు, ఈడ పిలిచినా వస్తలేవు.
అవును. వీళ్ళకి ప్రచారాలకి టైం కావాలి, ఎలక్షన్స్ ప్రచారానికి, పథకాలు ఇంప్లిమెంటేషన్ చేయడానికి టైం కావాలి, మేము ఎగ్జామ్కి టైం. ఇప్పుడు ఏం నష్టం లేదు కదా సార్ వాళ్ళకు. విద్యా వాలంటీర్లను పెడితే వాళ్ళు చెప్తారు, అటు చెప్పుకుంటూ మేము చదువుతాం, అట్లా మాకు నాలెడ్జ్ వస్తుంది సార్.
ఇప్పుడు
ఇప్పుడు మేము బుక్స్ అవే బుక్స్ కదా మేము చదివేది, అవే బుక్స్ మేము చదివేది కాబట్టి విద్యా వాలంటీర్స్ని పెడితే ఏమవుతుందంటే మాకు టైం దొరుకుతుంది, ఎట్ the same time పిల్లలకి చదువు అందుతుంది.
ఇప్పుడు
ఎంతసేపటికి బలుగు బలహీన వర్గాలు రెండు ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు, మరి వీళ్ళు ఎవరు సార్? వీళ్ళు మేము మేము బడుగు బలహీన వర్గాలం కాదా?
<laughs>
ఇప్పుడు అక్కడనన్న విద్యా వాలంటీర్లను పెడితే అక్కడనన్న విద్యా వాలంటీర్లను పెడితే పిల్లలకు న్యాయం జరుగుతుంది. కానీ ఇక్కడ ఒక్కరు DSC aspirant చని చనిపోయినా కూడా జీవితాంతం వాళ్ళ కుటుంబం బాధపడుతుంది సార్.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఇంకోటి స్లాట్స్ అలాట్ చేసిర్రు, ఇది ఆన్లైన్ కదా, ఆఫ్లైన్ అయితే బాగుండు అనేది చెప్తున్నారు. అట్లా చెయ్యి ఇప్పుడు స్లాట్స్ అలాట్ అయినాక చేయొచ్చా మరి? ఏంది ఆన్లైన్లో కదా స్లాట్స్ అలాట్ అయిపోయినాయి అనేది.
వాళ్ళ సీఎం ఫస్ట్ సీఎం అన్నది గుర్తుపెట్టుకోండి సార్ మీరు. సీఎం ఏమన్నా నేను తలుచుకుంటే నాకు ఐదు నిమిషాల పని వాయిదా వేయించడం అని అన్నాడు.
అవును అన్నారు.
అది సారే అన్నారు, సారే అన్నారు కదా సార్. మరి ఏది వీలు కాకపోతే సార్ అంత పెద్ద మాట చెప్తాడా?
అవునవును కరెక్టే మీరు అన్నది. మరి అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది మంచికో ముచ్చటే చెప్తారు అన్నట్టు.
మనిషికో ముచ్చట. నేను నేను ఇంకోటి కూడా చెప్తున్నా సార్. ఇప్పుడు మనకి కోదండరామ్ సారు కొంచెం పాజిటివ్గా వచ్చి నేను టీజీపీఎస్సీ ఆఫీస్కి హరగోపాల్ సారు నేను పోయినామమ్మా, పోయినాము, మేము పాజిటివ్గా ఉంది, మీ అనుకూలంగా ఉంది మీ వైపు అని చెప్పేసి అని చెప్పిండు. చెప్పగానే ఏమైంది సార్, ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టిర్రు. ఎవరు? మన బల్మూరి వెంకట్.
డిఎస్సి వాయిదా లేదు అని చెప్పిండు. ఇటు పాజిటివ్ రాగానే ఆయన ప్రెస్ మీట్ పెడుతుండు. మళ్ళీ నెక్స్ట్ ఎవరో మంత్రి కొంచెం సానుకూలంగా అనగానే మళ్ళీ చనగాని దయాకర్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు వాయిదా కాదని. మళ్ళీ నిన్న కూడా సేమ్ సీఎం కొంచెం పాజిటివ్గా మాట్లాడేసరికి మళ్ళీ అర్ధ గంటకే Bhatti Vikramarka sir press meet పెట్టి వాయిదా లేదు అని చెప్పి. ఏం సార్ ఆటలాడుతురా సార్ నిరుద్యోగులతోటి?
ఓకే, నెగిటివ్ అంతా ఆయనకి వెళ్ళిపోతుందని మీరు మాట్లాడండి, నేను ఒక్కనే బదనం కావాలని అట్లా తిప్పిండేమో.
అది సరే, ఏదేమైనా ఇక్కడ ఇక్కడ బాధ్యులు మాత్రం అసలు అనుభవించేది, నరకం చూసేది ఎవరు సార్? ఒక్కరు ఒక్క dsc aspirant చనిపోయినా వాళ్ళ కుటుంబం అయితే జీవితాంతం ఎట్లుంటుంది సార్? మీరు ఇరవై రెండు లక్షల మంది బడుగు బలహీన వర్గాలని చెప్తున్నారు, ఒకటే చెప్తున్నారు అది. మరి వీళ్ళు కాదా సార్? వీళ్ళు కూడా పేద పిల్లలే కదా సార్, మేము కూడా అదే కదా సార్, మేమేమన్నా పెద్ద ఉన్నోళ్ళమా?
మీరు అన్నయ్యన్ని వాస్తవాలే కానీ ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకోటి ఈ
ఇప్పుడు నా నన్నే సమస్య పరిష్కరించండి అంటే
మేము నేను చెప్పింది సార్ మీకు, మీ నేను రెండు మూడు డిబేట్లలో మీ గురించి చెప్పాను, నా గురించి వచ్చింది కూడా. నేను ఎలక్షన్ ఎందుకు సార్ అందరికీ మాకు ఎగ్జామ్స్ పెడుతున్నారు మరి? కాదు, పొలిటికల్ లీడర్స్ కూడా ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడితే తెలుస్తుంది కదా. ఒక పొలిటికల్ సైన్స్ సోషియాలజీ చేసిన వాళ్ళని పెట్టాలి, ఈ క్వాలిఫై లేని వాళ్ళని చదువు రాని వాళ్ళని పెడితే గింతే ఉంటుంది. కనీసం పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళనన్నా పెట్టాలి సార్ అని నేను డిబేట్లో మాట్లాడింది సార్.
పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా కాదు, డిగ్రీ కాంపిటేటివ్ ప్రిపేర్ కావాలి, అతను టెట్ పాస్ అయి ఉండాలి అని ఇట్లాంటివి ఏదైనా పెట్టాలి. అట్లనే గ్రూప్స్ కూడా ప్రిలిమ్స్ గ్రూప్ ఇట్లా ప్రిలిమ్స్ ఒకటి, గ్రూప్స్కి సంబంధించి ఒక ప్రిలిమ్స్, తర్వాత డిఎస్సికి సంబంధించిన ఒక టెట్ అన్న క్వాలిఫై కాకుండా అసలు వీళ్ళని పోటీకి అర్హులు చేయొద్దు. ఎందుకంటే వాడికి ఎవరికి మాటలు
అర్హులు చేయొద్దు సార్, అది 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 మెయిన్ సార్. మన రాజ్యాంగంలో సరే అప్పుడు అంబేద్కర్ ఏం రాసిండో ఆయన అప్పుడు నిరక్షరాస్యులు చాలా మంది ఉన్నారు కాబట్టి అట్లా రాసిర్రు. కానీ ఇప్పుడు రాజ్యాంగంలో కొత్త చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది సార్. మా
చేయకపోతే ఇప్పుడు వీళ్ళు కాదు, కనీసం వీళ్ళకు సిలబస్ చాప్టర్ల పేర్లు కూడా తెలియదు.
తెలియదు కాబట్టి నేనేమంటున్నా అంటే సమాజ శాస్త్రం గురించి తెలిసిన వాళ్ళని, పొలిటికల్ సైన్స్ తెలి రాసిన వాళ్ళని వాళ్ళకి క్వాలిఫై ఎగ్జామ్ పెట్టి ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హుల్ని చేయాలి.
దీని మీద మనం దీని మీద కొట్లాడాల్సిందే, లేకపోతే వీళ్ళు ఎవడు మన మాట వినడు.
అన్
ఇప్పుడు నన్నే అడిగితే నన్నేమో పోలీసులు ఎత్తుకపోయి లైబ్రరీకి వెళ్ళి నువ్వే రెచ్చగొడుతున్నావని నన్ను బదనం చేసే ప్రయత్నం చేస్తారు.
అవును అవును
ఇప్పుడు నేను రెచ్చగొడితే మీరు రెచ్చిపోతారా, మీరు నన్ను రెచ్చగొడుతురా?
మేమెందుకు రెచ్చిపోతాం సార్? మేమేమన్నా చిన్నపిల్లలమా సార్ మీరు చెప్తే వినడానికి? మీ మేము ఎందుకు రెచ్చిపోతాం?
నాకే ఉల్టా ఫోన్లు చేసి కాదు, నా
ఇప్పుడు ఎన్ని కొన్ని వే చెప్పండి సార్.
నాకే ఫోన్లు చేసి నువ్వేందన్నా అప్పటి లెక్క మాట్లాడతలేవు, నన్నే రెచ్చగొడుతురు. ఇంకా నేను రెచ్చగొట్టుడు కాదు.
ఇప్పుడు కొన్ని వేల మంది వచ్చిర్రు కదా సార్ రోడ్ల మీదకి, మీరు ఎందుకు చెప్తారు? వర్షంలో తడుచుకుంటూ కూడా నిన్న ఉన్నారు కదా, ఎందుకు చెప్తారు వాళ్ళంతా? దేనికి చెప్తారు?
ఇంకోటి సార్, పోలీసులు కూడా కొంచెం ఆలోచించాలి సార్ మన గురించి. ఏదో అధికారులు వాళ్ళు ప్రభుత్వం ఉన్న వాళ్ళు చెప్పిర్రు అని చెప్పేసి మొత్తం ఆగం ఆగం చేస్తే ఎట్లా సార్? వాళ్ళు కూడా నైతికంగా ఇది మంచిదా చెడా అని ఆలోచించవచ్చు. ఇప్పుడు వాళ్ళకు కూడా టైం వేస్టే కదా సార్, ఎన్నో సమస్యలు ఉన్నాయి లోకం మీద. ఇప్పుడు ఆ సమస్యలన్నీ వదిలేసి మన కాడ ఉంచుతున్నాడు అంటే టైం వేస్టేగా. నువ్వేదో ఒకటి వాయిదా వేస్తున్నామమ్మా, ఫార్టీ ఫైవ్ డేస్ ఒక నెలను వేస్తే ఇదంతా టైం వేస్ట్ కాదు కదా సార్. వాళ్ళకు కూడా టైం వేస్ట్, మాకు టైం వేస్టే కదా.
అందరికి బాధ, ఎంత టార్చర్.
ఇంత
అబ్బా అబ్బా అబ్బా, ఇది ఏంది కథ?
ఇంతగానము. కానీ నాయకులలో కూడా మార్పు రావాలి సార్. వెనకటి రోజులు బెటర్ బెటర్ కదా సార్. రాజు రాజు మారువేషాలలో పోయి ఏం సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి రాజ్యంలో తెలుసుకునేటోడు కదా సార్. అంతకన్నా ఇదా సార్ ఇప్పుడు?
ఈయన కాదు, revanth reddy ఇంత బిల్డప్ ఇస్తుండు కదా, మనం కూడా మళ్ళా మనకు ఎలక్షన్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంది.
టెక్నా
మనం కూడా అప్పుడు నిరుద్యోగుల చూపించాలి. ఇది టూ మచ్ బిహేవ్ చేస్తుర్రు. చూద్దాం మరి ఏం చేస్తాం.
టెక్ ఇంత టెక్నాలజీ ఉంది కదా సార్. ఇంకోటి నేను పిల్లలకు ఒకటే చెప్తున్నా సార్, పిల్లలు ఎవ్వరు సావద్దు సార్. ఎందుకు సావాలి సార్? మనం కూడా ఒక ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఇంతమంది ఐదు కోట్ల మంది నిరక్షరాస్యులు ఉన్నారు. ఏమైంది సార్? మనం కూడా ఒక పార్టీ క్రియేట్ చేసుకుంటే సరిపోయి, మనమే పోటీ చేస్తే వాళ్ళ జాబ్లే ఊడతాయి, మనకే జాబ్లు వస్తాయి సార్.
మనం అదే ప్లాన్ చేద్దాం. మీరు అన్నట్టు భవిష్యత్తులో మనము ఒకటే, నేను మీ ద్వారా కూడా చెప్పేది ఏంటంటే, కళ్ళు లేని వాళ్ళు బతుకుతుర్రు, చేతులు లేని వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ అంటే మనము ఇంకా చాలా అదృష్టవంతులము. కళ్ళు మంచిగుండి, చేతులు మంచిగుండి, కాళ్ళు మంచిగుండి, ఆ తల్లిదండ్రులు ఉండగా కూడా చచ్చిపోతే ఇంకా మనమే ఒక, ఇప్పుడు revanth reddy ఎంత తప్పు చేస్తుండో మనం అంతకంటే పెద్ద తప్పు చేసినట్టు అవుతుంది ఒకవేళ అట్లాంటి అఘాయిత్యాలకు పాల్పడితే.
అంతే సార్.
ఇంకా
ఎందుకు సార్ చనిపోయేది మరి?
ఆ ఇప్పుడు దేవుడు ఇక అదే మనం ఇదే మెసేజ్ ఇస్తున్నా, నేను కూడా చెప్తున్నా, ఒకటికి వంద సార్లు పోరాడదాం, మీతో పాటు నేను ఉంటా.
చనిపోవద్దు. చని
జీవితంలో కొన్ని అనుకున్నవి జరుగుతాయి, కొన్ని జరగవు. కాకపోతే మనకు అన్యాయం చేసిన వాడికి మనం ఎట్లయితే కేసీఆర్కి బుద్ధి చెప్పినామో అట్లా చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇంకోటి మనం సమాజంలో ఇంకా అనేకంగా టీచింగ్ అనేది ఇంకా మనము, నేను అనేది ఏంటంటే సిలబస్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు టీచరే నా దృష్టిలో.
అవును సార్.
ఎవరెవరైతే బీఏడి డిఏడి చేసి తర్వాత టెట్ క్వాలిఫై, తర్వాత డిఎస్సి చదివి ఆ డిఎస్సిలో దాదాపు సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు అందరూ టీచర్లే. అఫీషియల్గా ప్రభుత్వం ఒక లెటరు కొందరికి ఇస్తుంది, మిగతా వాళ్ళకి ఇయ్యదు, అంతే కదా.
అవును
నేను అది చెప్పదలుచుకున్నాను. మనం ఇంకా మన భవిష్యత్ కార్యాచరణ కూడా చేద్దాము. సమాజంలో కూడా మనం ఇప్పుడు మనం అనుకున్నాం కదా కొన్ని సంస్కరణలు తీసుకురావాలని, ఎగ్జామ్స్ క్వాలిఫై అయిన వాళ్ళే రేపు భవిష్యత్తులో పోటీకి అర్హత ఉందా అట్లాంటిది
అవును ఎన్నికలలో పోటీ చేయాలి సార్. అవును, అది మాత్రం మెయిన్ సార్. నాకు ఈ టెన్త్ చదివేటప్పటి నుంచి ఉంది సార్ ఆ ఉద్దేశం అయితే.
అది చేసుకోవాలి. అది అదే
ఎందుకంటే చాలా ఘోరం మన మన తెలంగాణ, ఇంకా వేరే దగ్గర ఏమో కానీ ఇప్పుడు అమెరికాల వాళ్ళ రెండు సార్లు ఎక్కువ లేదు వాళ్ళు వచ్చేది.
మన తెలంగాణ ఇదొకటి బాగుంది. మళ్ళీ ఇంకోటి, మీ ప్రతి ఒక్కడికి రెండు సార్ల కంటే ఎక్కువ ఇవ్వద్దు. ఇప్పుడు మనం చెప్పిన ఎగ్జామ్ పెట్టాలి, తర్వాత పార్టీ ఫిరాయింపులు అనేది లేకుండా భవిష్యత్తులో ఏ పార్టీలో ఉన్నాడు అదే పార్టీలో ఉండేటట్టు, వీటన్నిటి మీద మనం భవిష్యత్తులో కొట్లాడితే మనకు ఏ బాధలు ఉండవు.
ఒక దా అవును సార్, నేను దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పార్టీ ఫిరాయింపులు నువ్వు ఏదో భయపడి వాళ్ళు నాకు సపోర్ట్ ఉండాలి, వీళ్ళు నాకు సపోర్ట్ ఉండాలి, రేపు నాకు ఎవరు ఎదురు తిరిగినా నాకు ఒక ఇది ఉంటుంది అని చెప్పేసి సీఎం గారు, సీఎం గారే కాదు సార్, ఏ పార్టీ నుంచి ప్రభుత్వం ఫామ్ అయినా కూడా ఇదే పరిస్థితి.
నేను అదే అంటున్నా.
ఇలాగే ఆ భయం ఆహా ఆ భయం ఉండదు కదా సార్.
ఇప్పుడు
వీళ్ళు ప్రజల దగ్గరికి వచ్చి మీకు సమస్య ఏందమ్మా అని అంటే నిజా నిజాలు తెలుస్తాయి, నువ్వేం డెసిషన్ తీసుకోవాలో తెలుస్తుంది, ఏం నిర్ ఏదైతే నీకు మంచిగా ఉంటుందో, నీ అంటే నీ పార్టీకి ఏదైతే మంచిదో అది చేయగలుగుతావు. నువ్వు జనాల దగ్గరికే రాంది నీకేం తెలుస్తుంది సార్? వేరే వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు కరెక్ట్ ఇచ్చిర్రా?
నేను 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 కొద్దిమంది ఎమ్మెల్యేలకు చేస్తే వాళ్ళకి ఈ విషయమే తెలుస్తలేదు తెలుసా.
తెలియదు, ఎట్లా తెలుస్తుంది? వాళ్ళు వాళ్ళు ప్రజల దగ్గరికే రావట్లేరు కదా సార్.
అసలు నిరుద్యోగులకు ఇంత బాధ ఉంది, ఇంత కష్టం ఉంది, టెట్ అంటే ఇది, డిఎస్ అంటే ఇది, ఇంత గ- గడువు ఉండాలి, ఇంత సమయం ఉండాలి ఆ అనేది.
నిజానికి చెప్పాలి అంటే డిఎస్సికి ఒక టెన్ మంత్స్ ఇచ్చినా సరిపోదు సార్ ఎగ్జామ్కి, ఎందుకంటే అంత హెవీ సిలబస్ ఉంటుంది.
ఆ,
మేము మేము నేను ఇప్పుడు ఎప్పుడో ఫస్ట్ టెట్ పెట్టినప్పుడు క్వాలిఫై అయినా సార్, నాది ట్వెల్వ్లో వన్ మార్క్లో జాబ్ మిస్ అయింది. నేను అప్పటి నుంచి క్వాలిఫై అయ్యే ఉన్నా, ప్రిపేర్ అయ్యే ఉన్నా. కానీ మేము పిల్లలు సంసారము మాకు ఊరికే పది సంవత్సరాల నుంచి బుక్ పట్టుకొని ఎట్లా కూర్చుంటాం సార్? నోటిఫికేషన్ పడ్డప్పుడు చదువుతాం.
ఎవరైనా అంతే కదా.
ఉత్తి మరి అంత మాత్రం తెలియదా సార్ ఇంత పెద్ద ఎమ్మెల్యేలకి?
చూస్తే ఏదైనా చూస్తే పైన పైన చూస్తాం కానీ ఆ సీరియస్నెస్ ఉండదు. ఇంటికాడ ఉండే వంద గొడవలలో ఇదో గొడవ. ఇక నో నో నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఇక అవన్నీ పక్కకు పడేసి దీని మీద ఫోకస్డ్గా ఉంటారు.
పిల్లలు సంసారం ఎట్లుంటుంది సార్?
లేకపోతే మీరు అన్నట్టు ఆ పిల్లల్ని చదివించుకోవాలి, హాస్పిటల్కి పోతారు, కడుపు నొచ్చే, కన్ను నొచ్చే, చెవు నొచ్చే అంటారు, లేదంటే మంచి చెడు అటురుపుడు ఇటురుపుడు ఇవన్నీ ప్రపంచంలో మన దే- అందరికీ ఉంటాయి కదా.
అవును.
ఈయన పదేళ్ళు చదివిన పదేళ్ళు చదివిన ఎవడన్నా పుస్తకాలు పెట్టుకొని రూమ్ లో డోర్ వేసుకొని పదేళ్ళు చదువుతాడా ఎవడన్నా?
ఇప్పుడు eighty percentage eighty eighty percentage వాళ్ళు పిల్లలు పోస్ట్పోన్ అని అడుగుతురు. ఎందుకు అడుగుతురు వాళ్ళు? వాళ్ళు పని చేసుకొని చదువుకోవాలి కాబట్టి అడుగుతురు. ఈ ట్వంటీ పర్సెంటేజ్ పిల్లలు ఏంది, వాళ్ళు ఏమనుకో, వాళ్ళు తల్లిదండ్రులు సంపాదిస్తే కూర్చొని చదువుకునేటోళ్ళు. అది కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు సార్. ఇప్పుడు చనగాని దయాకర్ ఏమన్నాడు, లైబ్రరీ వాళ్ళు నాకు వస్తున్నారు, నా దగ్గరకు వచ్చి వందల మంది చెప్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఎగ్జామ్ పెట్ట
అవును. ఇప్పుడు ఇప్పుడు వస్తే ఎగ్జామ్ పెట్టండి అని చెప్పి ఇవాళ సచివాలయం ముట్టడికి వచ్చిర్రా, డ- విద్యాశాఖ ముట్టడికి వచ్చిర్రా, ఇందిరా పార్క్ దగ్గర ఒక సభ పెట్టుకున్నారు. వీళ్ళన్ని పచ్చి అబద్ధాలు. అంటే ఉంటే మీరు అన్నట్టు వందలో పది ఇరవై మంది ఉండొచ్చు కానీ ఆ
ఆహా సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్ నేను దానికి. ఇప్పుడు సరే వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు మేము నిరుద్యోగులం ఇంతమంది వచ్చి గేట్ దగ్గర నిలబడితే నువ్వు పర్మిషన్ ఇవ్వట్లే, మరి ఆ పది మందికి ఎట్లా పర్మిషన్ ఇస్తున్నావు? అంటే అనుకూలంగా ఉండేటోళ్ళకు, ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడేటోళ్ళకి పర్మిషన్ దొరుకుతుంది, లే మా మాలాంటి వాళ్ళకి దొరకదా సార్ పర్మిషన్?
అది
ఇంకోటి నిన్న ఎస్టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేసిర్రు పిల్లల్ని కొన్ని లైబ్రరీస్కి పోయి, అక్కడ అందరూ డిఎస్సి పోస్ట్ పోన్ అనే అంటున్నారు.
ఆ,
ఆ లైబ్రరీలలో పుస్తకాలు లేవు సార్ చదువుకోవడానికి, మాకు ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేషన్కి ఇబ్బంది అవుతుంది, ఏ బుక్స్ లేవు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంతే చేసిర్రు, మళ్ళీ ఈ congress వాళ్ళు అంతే చేస్తుర్రు. ఫస్ట్ బుక్స్ ఉండి మేము చదువుకొని ప్రిపేర్ అయ్యి ఉంటే మేము ఎందుకు పోస్ట్ పోన్ అడుగుతాం సార్? ఫస్ట్ అది ఆలోచించండి సార్, లైబ్రరీలో బుక్స్ పెట్టండి సార్ అని అంటున్నారు. మరి ఏంది ఇంకా చిన్న పని ఇప్పుడు ప్రత్యక్షంగా మనకు తెలుస్తుంది కదా సార్. మేం కాదు మేం కాదు ఏదో ఆశించి లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు మాకు పైసలు ఇస్తున్నారు, మీరు పైసలు ఇస్తున్నారు, రెచ్చగొడితే వచ్చేటోళ్ళు మేము కాదు సార్. ఇప్పుడు ప్రత్యక్షంగా తెలుస్తుంది, చెనగాని దయాకరు, బల్మూరు వెంకటు వీళ్ళు ధర్నాలలో పాల్గొని ఆ కోర్టులకు ఎక్కి అది చేసి ఇది చేసి ఆ రియాజ్ సారు ప్రత్యక్షంగా ప ఇప్పుడు పదవి పొందిండు ఆయన. ఏం పొందిండు? గ్రంథాలయ చైర్మన్గా పదవి పొందిండు. ఆ పదవి కోసం వీళ్ళు చేసిరు, congress పార్టీలో స్థానం కోసం పైసలు సంపాదించడం కోసం వీళ్ళు చేసిరు, మేం కాదు సార్. మాకేం అవసరం సార్? మేము చదువుకుంటే ఉద్యోగం వస్తే బతికేటోళ్ళము, మాకేం అవసరం సార్? ఇప్పుడు అసలు నష్టం చేసేది congress పార్టీకి వీళ్ళ అనిపిస్తుంది.
అయిపోయింది కదా సాంగ్
సీఎం సార్కి ఇదే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కరెక్ట్ ఉండాలి. సీఎం సార్కి ఎందుకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కరెక్ట్ ఉండట్లేదు? అంత కష్టపడి వచ్చిండు ఆయన, ప్రభుత్వం ఫామ్ చేసుకున్నాడు, నాలుగు రోజులు ఉండేటట్టు చేయాలి ఈ చుట్టూ ఉండేటోళ్ళు అందరూ.
అయిపోయింది.
కోదండరామ్ సారు, హరగోపాల్ సారు ఎంత మేధావులు సార్ వాళ్ళు. ఆ హరగోపాల్ సార్ సారు చెప్పారు, దేంట్లోనో చూశాను నేను, నిరుద్యోగుల ఉద్యమం అంటే నాకు భయం అవుతుంది, ఇది కొంచెము సామరస్యంగా చేసుకోవాలి అని చెప్పేసి అన్నట్టుంది సార్. ఎందుకన్నారు? అనుభవంతో కాదా? కనీసం వాళ్ళు పెద్దోళ్ళు కదా సార్, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఈ దూకుడు స్వభావం ఉన్నోళ్ళని పక్కకు పెట్టాలి.
మీరు వాళ్ళు కూడా చెప్పిన ఇంటర్లేడట, అరగోపాలు చెప్పిన ఇంటర్లేడట, కోదండరాం చెప్పినట్టు ఇంటర్లేడట. ఏం చెప్తుంది
నేను అదే అంటున్నా సార్, నేను అదే అంటున్నా. అంత పెద్ద మేధావులు మీరు వాళ్ళని యూజ్ చేసుకున్నారు కదా పార్టీ ఫామ్ అయ్యేటప్పుడు, వాళ్ళ మాట కూడా వినకపోతే ఎట్లా సార్? సీఎం సారు నాలుగు రోజులు ఉండాలంటే ఇలాంటి వినాలి సార్, మంచి విషయాలు వినాలి.
చూద్దాం మరి.
ఏదేమైనా నేనే పోలీసు వాళ్ళు కూడా కొంచెం నైతికంగా వ్యవహరించాలి.
రెండు రోజులు ఉంది.
ఇప్పుడు డిఎస్సి పిల్లలకు కూడా నేను నేను ఒక ఆస్పిరెంట్నే, కానీ మనం ఎవరం చావొద్దని చెప్తున్నా. మనమే పార్టీ ఏర్పాటు చేసుకున్నాం, చావకండి అని చెప్తున్నా నేను.
అదే పార్టీ కంటే కూడా మన సంఘంలో అనేక మార్పులు తీసుకురావాలి. ఇందాక మనం మాట్లాడుకున్నాయి ఆ మార్పు దిశగా ప్రతి ఒక్కరికి టీచింగ్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును సార్, అవును.
ఇప్పుడు మీరే భవిష్యత్తులో ఎవరైతే dsc aspirants ఉన్నారో మీరందరూ రేపు సమాజానికి టీచర్లు. క్లాస్ రూమ్ లో కంటే కూడా ఇప్పుడు మనం సమాజంలో టీచింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది కదా. ఇప్పుడు చూడు, ఇట్లాంటి దౌర్భాగ్యం కదా, ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకొని మనం రోడ్ల మీదకి ఎవడన్నా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటోడు రోడ్ల మీదకి వస్తారా ఏ దేశంలో?
ఎవరు రారు సార్, మాకేం బాధ సార్ రోడ్ల మీదకి రావడానికి.
అదే మనం కొట్లాడు భవిష్యత్తు.
మీరు మీరు కరెక్ట్ కరెక్ట్ జాబ్లు వేసి కరెక్ట్ చేస్తే మనం ఎందుకు ఇన్వాల్వ్ అవుతాం, మనం ఎందుకు గొడవలు చేస్తాం, మనకేం అవసరం?
మీ పేరేం పేరు అన్నారు? రైట్, మీ పేరేం పేరు అంటారు?
వనజారాణి సార్ నా పేరు.
ఓకే మేడం, నేను సేవ్ చేసుకుంటా, నేను ఛానల్లో పెడతా, మీ ఫోటో పంపండి.
సార్ ఇది ఒకటి ఇది ఒకటి సార్, యూనివర్సిటీ ఇది కొంచెం ఎగ్జామ్స్ మరి సేమ్ టైం ఉన్నాయి, మేము మాకు చదువుకోవడానికి అది ఇది సేమ్ ఉంటే మేము ఒకటి మిస్ అవుతున్నాం.
అవును మీరు అంటారు అదే, అయితే కోర్టు ద్వారా చెప్తేనే బాగుంటుంది, మనం నోటి ద్వారా చెప్తే ఎవడు వింటున్నాడు? మీరు అభ్యర్థులే కొందరు కలిసి కోర్టు ద్వారా పోతే బాగుంటుందేమో. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళకి చెప్తా, మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి.
నేను చెప్పాను సార్ కొందరికి, మరి ఏమవుతుందో చూడాలి ఇంకా.
ఓకే అండి, right.
Okay, thank you sir.